ఈ తోటలోన ఊసులాడే గోరువంక, జాజిమల్లి తోటలోన ఊసులాడే గోరువంక, ఎవరని అడగకే ఉన్న మాట చెప్పలేదే ఈ లాహిరిలో జాజిమల్లి తోటలోన ఊసులాడే గోరువంక. రోజు చూస్తూ ఉన్నా స్నేహంగానే ఉన్నా చిన్న మాట గొంతు దాటదే. ఈ నీలి మేఘాలతో రాయాలి ప్రేమని, మనసేమో క్షణమైనా ఒక చోట ఉండదే. జాజిమల్లి తోటలోన ఊసులాడే గోరువంక, ఈ తోటలోన ఊసులాడే గోరువంక, జాజిమల్లి తోటలోన ఊసులాడే గోరువంక, ఎవరని అడగకే ఉన్న మాట చెప్పలేదే ఈ లాహిరిలో జాజిమల్లి తోటలోన ఊసులాడే గోరువంక. రోజు చూస్తూ ఉన్నా స్నేహంగానే ఉన్నా చిన్న మాట గొంతు దాటదే. ఈ నీలి మేఘాలతో రాయాలి ప్రేమని, మనసేమో క్షణమైనా ఒక చోట ఉండదే. జాజిమల్లి తోటలోన ఊసులాడే గోరువంక.